నిన్న కదలలేదంట కదా?
నిన్న లేదు. నిన్న లేదు, మళ్ళీ ఇవాళ ఇప్పుడే కదిలింది మీరు వచ్చే ముందు.
ఇప్పుడు కదలదా? ఈ దర్గా ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. ఎవరి సమాధులు ఎవరికి తెలీదు. మా ఊర్లో చాలామంది ఏదో పుణ్య పురుషులైతేనే తప్ప ఇక్కడ సమాధులు కట్టేదానికి అలౌ చేసి ఉండరు. ఎన్నో సంవత్సరాల ముందు, కొన్ని వందల సంవత్సరాల ముందు వాళ్ళ సమాధులు ఏర్పడినాయి. అది కొద్దిగా ఉండింది. అది ఇటీవల కాలంలో ఎవరు దాన్ని గమనించలే. అంతకుముందు కూడా కదిలికలు వస్తూనే ఉండొచ్చు, ఎవరు గమనించలే. మస్తాన్ సాహెబ్ అని ఒక ఆయన ఎప్పుడు మస్తు ఆ దర్గా మెట్ల మీదనే కూర్చుంటా, ఎక్కువగా వాళ్ళ క్లీన్ శుభ్రపరచుకుంటా, సేవ చేసుకుంటా ఉంటారు. ఆయన కాలం చెందిన తర్వాత ఎవరు ఎక్కువ ఆలోచించారు. కానీ 2018 సంవత్సరంలో ఈ కోనేరు ఆంజనేయ స్వామి మనం పెట్టినప్పుడు కొంతమంది అంటే నేను కూడా వచ్చి చూసా. కదలిక వస్తుంటే అది పల్సటి గుడ్డ గాలికి ఏమన్నా కదులుతుందా అని కూడా చెయ్యి కూడా పెట్టి చూసా. చెయ్యికి కూడా బాగా వైబ్రేషన్స్ వచ్చినాయి ఆ రోజు. సరే, ఆ 2-3 రోజులు వచ్చినాయి. అవతల కంటిన్యూషన్ రాకుండా పోయిన తర్వాత మళ్ళా మనం దాని సంగతి పట్టించుకోకుండా ఇటీవల కాలంలో మళ్ళా అప్పుడే మనం వెంటనే బోర్ వేసాము, ఏం చేసాము, కొంచెం ఇక్కడ బాగుంటుందని వేసాము, అవతల మళ్ళా దాన్ని పట్టించుకోలే. ఇటీవల కాలంలో మళ్ళా ప్రజలకి ఆ కదలికలు కనపడతా ఉన్నాయంటే స్వయంగా నేను కూడా వచ్చి చూశాను, క్లియర్గా కనపడుతున్నాయి కదలిక. ఆ మహానుభావులు ఎవరో కానీ లోపల ఉండేవాళ్ళు వాళ్ళ దీవెనలు ప్రజలకి ఇస్తే ఈ ప్రాంతంలో కొంతమంది కన్నా ఉపయోగపడుతుంది. రాబోయే రోజులు కొన్ని పరిశీలించి కొంచెం చూసి తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకుండా ఈ యొక్క దర్గాని అన్ని కార్యక్రమాలు చేసేదానికి ఏర్పాటు చేసుకునేదానికి ప్రయత్నం చేద్దాం. ఒక కమిటీ ఏర్పడి అందరం మాట్లాడుకుని చేద్దాం. ఇది చేసేదానికి ముందు కొంచెం వ్యవధి, కాల వ్యవధి ఇద్దాం. ఇంకా కొంతమంది జనం కూడా దాన్ని చూసేదానికి, చూసి పూర్తిగా అర్థమైన తర్వాత అవతల మనం దాన్ని డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రతి సంవత్సరం ఏ కార్యక్రమం చేసినా ఒక సంవత్సరం చేసి ఆపేది కాకుండా ప్రతి సంవత్సరం జరిగే విధంగా మనం ఏర్పాటు చేసుకుందాం. దానికి కమిటీ ఏర్పడి ఈ గొప్ప విషయం. చాలా ప్రాంతాల్లో మనం చూస్తున్నాం, నాగూరు, నాగపట్నం అన్ని దగ్గర, కేఎస్పేట, కశ్మూరు, ఈనాడు అన్ని దగ్గర ఇట్లా ఎవరో పుణ్యపురుషులు మహానుభావులు అయితే తప్ప ఈ శక్తి ఉండదు. నాకు తెలిసి కొన్ని వందల సంవత్సరాలు, నాకు 200-300 కూడా కాదు, అంతకు ముందే వారి యొక్క అన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఆ కదలికలు రావడం అంటే ఏదో ఇంకా పరిశీలిద్దాం. ఇది గొప్ప విషయం. మా ప్రాంతంలో అల్లూరులో ఎన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ చూస్తున్నా అంటే వాళ్ళు ఏదో మనకు చెప్పాలనే ప్రయత్నం చేస్తున్నారని కూడా అనిపిస్తుంది. చూద్దాం, అంటే వెయిట్ అండ్ సీ.